నన్ను విడనాడకురా కృష్ణయ్య, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా. కలిగిన కలతలు కలలైపోయెను. ఆ ఆ ఆ ఆ. కలిగిన కలతలు కలలైపోయెను, కలసిన మమతలు వలలైనవిరా, కలసిన మమతలు వలలైనవిరా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణ.
నా కొడక పళ్ళు రాలిపోతే ఈడు చేసిన ముండా కొడక,
అమ్మా
తప్పుడు ముండా కొడక. చిచ్చి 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 చిచ్చి.
ఎవరితోనే గొడవ?
వీడెవడా నన్ను చూచి కన్ను కొడుతున్నాడు ముండా కొడుకు.
ఎవరమ్మా?
ఏమోనమ్మా, నేను ఇలా వస్తూ ఉంటే మీ అమ్మాయి చిరు చక్కెర మీ బర్రు అంటున్నాడే ముండా కొడుకు.
అసలు వాళ్ళు రౌడీలే, వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళావే అమ్మా నువ్వు?
కాళ్ళు ఎక్కొడతా ముండా కొడక. వాడి వయసు ఎక్కడా, నా వయసు ఎక్కడా, నన్ను చూచి కన్ను కొడతాడేమిటే ముండా కొడుకు.
రౌడీలమ్మా వాళ్ళు, వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళావు నువ్వు?
రౌడీలా? ఇంతకంటే పెద్ద పెద్ద రౌడీలు ఎంతమందినో కూడా నా మంచం కోళ్ళ కట్టెవల పడేసాను.
అబ్బో,
తెలిసిందా నా సంగతి? ఉండబడేస్తే ఉండమన్న చోట ఉండరే ముండా కొడుకులు.
ఉండన్నారేస్తే
ఉండ నరగనక వేసామంటే మనం చెప్పిన చోట టక్కు పీసిపడి ఉంటారు. అమ్మా అది సరేగాని ఇక్కడ నీవేం చేస్తున్నావే?
శ్రీకృష్ణ పరమాత్మని ధ్యానం చేసుకుంటున్నానమ్మా.
నా తల్లే నా తల్లే నా తల్లే, శ్రీకృష్ణ పరమాత్మని ధ్యానం చేసుకుంటున్నావా?
అవునమ్మా,
ఆటలు ఆడుకుంటున్నావా? పాటలు పాడుకుంటున్నావా?
పాడుతున్నానే.
అస్తమానం కృష్ణారామ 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 అని కూర్చుంటే ఆ కృష్ణుడు వచ్చి పెడతాడమ్మా మనకు
కృష్ణ కృష్ణ ఏమిటే కృష్ణుడు వచ్చి మనకు పెట్టేది?
కడుపులోకింత ముద్ద.
ఎవరికైనా భగవంతుడే పెట్టాలమ్మా.
ఎన్నిసార్లు చెప్పినా నా మాట ఇంత నాటుకున్నదేమ్మా.
ఏం మాటే?
ఆ పుచ్చుపురుగు ముండా కొడుకుని, ఆ అక్కుపక్షిగాణ్ణి, ఇంకెవరే ఆ భవానీ శంకరం గాడిని ఎంతటితో ఈడ్చి పారేమని నీకు ఎన్నిసార్లు చెప్పానే.
ఎవరే? ఎవరు? అది కాదమ్మా, అంత సొమ్ము పెట్టిన వాని ఇంతలోనే ఆవలకు నెట్టలేక చూస్తున్నానమ్మా.
ఎంత పెట్టాడమ్మా?
మర్చిపోయావేమే బొమ్మ?
అమ్మా, అయినా తనకున్న సర్వస్వం మనకే దోచిపెట్టాడే. పెద్దతనం వచ్చి మర్చిపోయి ఉంటావులేవే. నేను చెబుతాను, సావధానంగా ఆలకించవే అమ్మా. వగలును వలపులు వర్షించి తొలినాడే, తెలుసా? వగలును వలపులు వర్షించి తొలినాడే తిరుగని పిచ్చి రప్పించినాను. వచ్చిన నెలలోనే మచ్చిక మీర లాలించి మాన్యముల పెంచినాను. ఆ బన్నసరాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను. అమ్మా, దినవెచ్చములకని తినుబండములకని పెండ్లామునగలు మార్పించినాను. ఆ ఆ ఆ ఆ. అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి, అమ్మా అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి ఎట్టులింతలోనే ఏగునందో. అతడు సురన్న, అతడు సురన్న, అతని కడగొన్న ద్రవ్యము ఎట్లు మనకు దక్కునమ్మా.
పెట్టాడు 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 అంటావు. ఏమిటో వాడు పండాకుడు మనకు పెట్టింది. కొంపలమ్మనప్పుడు కొంత పెట్టాడు, భూములమ్మనప్పుడు పూర్తిగా పెట్టాడు అని, ఎంత పెట్టాడు అంత పెట్టాడని ఎంతసేపు వాడు పెట్టిందే చెప్తావు. కానీ ఒక్క ముండాకుడికి ఇంత మందు పెట్టావని నాకు ఎన్నడైనా చెప్పావమ్మా అసలు?
అయ్యయ్యో, మందులు మాకులు పెట్టకూడదమ్మా, పాపం.
తప్ప పిచ్చి పిల్ల, తప్పు గిప్పంటే చెప్పు చేతికి వస్తుంది.
తప్పే.
తప్పేమిటి తప్పు? సాయంత్రం అంటే అలా చేస్తారా అమ్మా?
మరి ఎలా చేస్తారమ్మా?
నేను చెప్తాను, నేను నేర్చుకో అమ్మా.
చెప్పమ్మా.
విత్తమున్నంత వరకు అమ్మా, విత్తమున్నంత వరకు విటుని మనము కోరినెత్తిపై ఎక్కించుకొనగా వలయు.
అమ్మా
విత్తముడిగిన తోడనే విడియముడికి కుక్కనంపోలే బయటకు నెట్ట వలయు. సానితనం అంటే ఎలా చేస్తారు కానీ ఇవేమిటమ్మా నా చట్టుబండలు తనకు?
అమ్మా, నీ కాలంలో ఆ కాలంలో నీవు ఇలాగే చేసేవేమిటే?
అయ్యో అయ్యో, ఇప్పుడు అవన్నీ ఎందుకు లేవే
మరి నువ్వు చెప్పకపోతే ఎవరు చెప్తారే?
అమ్మా. నేను సానితనం చేస్తున్న రోజుల్లో ఈ యనమల కుదురులో ఒక్క మగాడైనా పెళ్ళంతో కాపురం చేసేవాడమ్మా అసలు.
అయ్యో బాబోయ్, మరేం చేశారే?
ఒకరెనక ఒకరు, ఒకరెనక ఒకరు, ఒకరెనక ఒకరు ఈ ఊరు పెద్దలంతా మన ఇంటికి వస్తూ పోతూ ఉండేవారే.
ఎవరెవరు వచ్చేవారమ్మా?
ఎవరెవరు ఏమిటమ్మా, మహానుభావుడు మీ నాన్నగారు ఆ గుమ్మడి విజయ్ కుమార్ గారు అయితే ఎప్పుడు మన ఇంట్లోనే ఉండేవారు.
ఆయన మా నాన్నగారా?
విజయ్ కుమార్ గారు పోలికే నీకు వచ్చింది
బాబోయ్.
అమ్మా. ఆయన లేరు మీ బాబాయ్ గారు దమ్ము సాల్మన్ రాజు గారు అయితే మన ఇల్లే వదిలేవాడు కాదు మహానుభావుడు.
ఎవరు? ఆహా, ఏమ్మా?
నేనంటే ఎంత ప్రేమే. అది నువ్వు కాక కడులోపి అయినను కరగించి క్షణములో పసరి వందలు వేలు గుంజినాను.
ఏమిటేమిటే ఉన్నట్టు పులంటే భయపడి చేస్తాను.
పులంటే భయపడ్డావా? చిచ్చి, పులంటే ఆ పులి కాదే.
మరి
అయ్యో, పిచ్చి పిల్ల, పులంటే ఆ పులి కాదమ్మా.
మరే పులి?
ఒకప్పుడు మన ఇంటికి వచ్చేవారు పులిలాగా ఉండేవాడు మహానుభావుడు మెంటూ గారని.
ఎవరమ్మా? మెంటూనా?
అంత పెద్ద మనిషి, అంత పెద్ద ఛాతి, బుర్రమేసాలు, చిరు చెప్పులు వేసుకొని మన వీధిన కర్రు కిర్రు కర్రు కిర్రు కర్రు కిర్రు అని నడిచి వస్తుంటే పెద్ద పులి వచ్చినట్టుండేది. పులి కాదు, సింహంలాగా వచ్చేవాడు.
అబ్బో,
అంతేకాకుండా ఆయనకి ఇంకో ప్రత్యేకత కూడా ఉండేదిలే అమ్మా.
ఏమిటా ప్రత్యేకత?
అమ్మో, అది మాత్రం నన్ను అడగబాకవే.
నువ్వు అడగొద్దంటే నేను ఊరుకుంటానా? నేను అదే అడుగుతా, చెప్పు.
తల్లి బిడ్డలు చెప్పుకునే విషయాలు కాదమ్మా ఇవి.
పర్లేదులే, మొదలెట్టావు కదా, చెప్పు.
ఏమీ లేదే, సందకాడ వాటేసుకుంటే తెల్లవార్లు విడిచిపెట్టేవాడు కాదు. అందుకే ఆయన్ని పులితో పోల్చానమ్మా.
చిన్నపిల్లాడే.
పులి అంటే అడవుల్లో తిరిగే పులి అనుకున్నావా తల్లి? పులి వంటి వాడైనా తోటలో కనుగావించి వాకట కట్టినాను, పరమనైష్టికుడైన పరదీసి నోటను ఎంగిలి పెట్టి తినిపించినాను.
చిచ్చి, ఎంగిల్ తినిపించకూడదే పాపం.
పాపమా పిచ్చి పిల్ల, పాపం గీపమంటే మన దీపమార్ చక్కబోతుంది. పాపం ఏమిటే పాపము? అమ్మా, మనం కాశీ వెళ్ళి తీర్థం పట్టుకొచ్చి పోసినా వాళ్ళకు రుచించదే. మనం ఇంత బందరు మిఠాయి లడ్డూని కొరికి వాడి నోటికి అందిస్తే బొక్క తినేడు మొండా కొడుకు.
ఆహా
అటువంటి వారికి అలా చేస్తే పాపమేమీ లేదమ్మా.
అమ్మా, ఇంత బాగా సంపాదించావు కదా, మరి నేను పెద్దదాన్ని అయ్యేసరికి మన ఇంట పూచుక పుల్లైనా లేదు కదమ్మా. ఆ గడించిన సొమ్మంతా ఏం చేసేవే నా గుడివాడ బొమ్మ?
అది కూడా అడిగేసావా అమ్మా?
అడుగుతా.
అదొక్కటేనమ్మా నా వల్ల జరిగిన పెద్ద పొరపాటు.
ఏమిటది?
ఒకప్పుడు మన ఇంటికి ఒక పిసిని కొట్టు మొండా కొడుకు వచ్చేవాడే, వంకాయల వెంకట్రామయ్య గారని.
ఇంతమంది మధ్యలో ఈయనెవరే?
తెల్లవార్లు గుసగుస ఆడుతూ ఉండేవాడు. కానీ ఒక పావలా తీ చేతిలో పెట్టేవాడు కాదే ముండా కొడుకు.
చిచి.
అమ్మ, అందుకని ఆయన దగ్గర నుంచి డబ్బు లాక్కున్నట్టుకై కాస్త త్రాగుడు నేర్పాల్సి వచ్చినది. త్రాగుడు అమ్మ, ఆయనకి నేర్పడం కోసం నేను కూడా కాస్త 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 తాగేదాన్ని.
మరి ఆయన తాగాడా? అప్పుడే నేర్చుకున్నావా?
మరి నేనేం చేయనమ్మా, నేను త్రాగకపోతే ఆయన త్రాగేవాడు కాదు, నాకు ఎక్కకపోతే ఆయనకి ఎక్కేది కూడా కాదు.
ఏమిటే?
కైఫు. అందుకని మేమిద్దరం ఇంతంత సారాయి పుండ్లు ఎదురెదురు పెట్టుకొని అమ్మా అంటూ వేసుకునేవాళ్ళం. తెల్లవార్లు వేసుకునే అదేనే సారాయి బుడ్లు ఖాళీ అయిపోయే వరకు వేసుకుంటూ ఉండేవాళ్ళం.
ఏమిటి?
అందుకని సంపాదించిందంతా సారాయి తిప్పలకే సంపాదించింది.
సమర్పయామి. అమ్మా, వయసులో ఉండగా మనం ఎంత సంపాదించినను వార్ధక్యం వచ్చేసరికి మన జాతికి కూడు గుడ్డ ఉండరాదని శాపం అట కదమ్మా.
ఎవరే అందా మాట?
పుష్ప, మల్లిక, మందార కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారే మాయిదారి మొండలు.
ఎందుకమ్మా?
అమ్మ, అవి మనమంటే గిట్టని వారు చెప్పే మాటలే. పూర్వపు వీటులైతే వయసు మండిన వారకాంతలను వాడిన పొలవలే మూచూచుడు వారు కాదమ్మా.
మరి ఇప్పటి వారు?
అయ్యో ఇప్పటి వారా అమ్మా, వీళ్ళకి వారకాంతే కానక్కర్లా, వృద్ధకాంత కనపడిన యగాదిగా చూడటం, బట్టలు చించుకోవటం.
అంతేనా?
అమ్మా, అది కాక ఈ మధ్య ఒక క్రొత్త రకం బృందం వచ్చింది.
ఏం బృందం అబ్బా అది?
అదేనమ్మా, కాలేజీలో చదువుకునే వాళ్ళు మీరేదో అంటారు, College students.
College students.
ఆ ముండా కొడుకు చక్కగా సంతకాన్ని నవ్వుకుంటూ వస్తారు. తెల్లవారుజామున వెళ్ళేటప్పుడు ఆ దొడ్లో పెట్టిన సబ్బు ముక్కలు చెంబులు కూడా ఎత్తుకుపోతున్నారే. ఈ రోజుల్లో శాపాలు పాపాలు ఏమిటి అమ్మా? అది సరేగాని ఈ ముండా కొడుకు ఎడి పుట్ట నాకు కనిపించలేదు.
ఎవరమ్మా?
ఇంకెవరే ఆ ఇడిసేసిన ముండా కొడుకు?
ఎవరే?
ఎవరు ఎవరు ఎవరట్టవేమిటి ఎరగనట్టు నీ భవానీ శంకరం గాడు.
అమ్మా, ఆయన ఈ పూట ఎవరినో అప్పడిగారట, వారు తప్పక ఇస్తామని వాగ్దానం కూడా చేశారట. అందుకే వెళ్ళి ఉన్నాడే, తొందరపడి తిట్టకే.
అలా చెప్పెళ్ళాడమ్మా అబ్బాయి. మరి నాకింకా చెప్పలేదే అమ్మా. సరేలే అమ్మా, వారెవరినో పైకి మా పడుకుతాకి వెళ్ళారట.
అవును.
వారు మూట మూట తీసుకొచ్చి వీరి చేతిలో పెడతారంత మూట, డబ్బులు మూటే.
ఏం మూటది? నాకే ఇస్తాడమ్మా.
అది తీసుకొచ్చి నువ్వు నాకిస్తావు, నేను తీసుకెళ్ళి నా భోషాణంలో పెడి తాళం పెడతా.
అంతే కదా.
అలా చేద్దామా? అలాగే చేద్దాం.
అలాగేమ్మా. అలా
దెబ్బ కొడితే చెంపనున్న పళ్ళన్నీ రాలిపోతాయి.
అదే నన్ను ఏం అనకూడదు, అన్నీ తెగిపోతాయి నీకు.
వాడి మాయ మాటలు నమ్మబోకవే నమ్మబోకవే అంటే నా మాట వినవే అమ్మ అసలు. అయినా ఈ మధ్య ఏం జరిగిందో తెలుసా?
ఏం జరిగింది?
భవానీ శంకరం పని అయిపోయిందని తెలుసుకొని ఏం చేశారో తెలుసా?
ఎవరు చేశారు? ఏం చేశారు?
మన యనమల కుదురులో ఉన్న పెద్దలందరూ కలిసి ఈ భవానీ శంకరానికి ఒక మంచి లోన్ ఇప్పించారే.
ఏమిలోనది?
సైకిళ్ల లోన్ ఇప్పించారమ్మా, సైకిళ్ల లోన్ ఇప్పించారు, బ్రతుకుతాడు కదా అని.
చాలా మంచి పని చేశారమ్మా. సైకిల్ ఎక్కచ్చు, అద్దెకి ఇవ్వచ్చు, 4 రకాల ఆదాయాలు, అందరూ బాగుపడతారు.
సైకిళ్ళు నమ్ముకున్న వాళ్ళు అందరూ బాగుపడ్డారు అమ్మా.
అదే మరి.
ఆ సైకిల్ తీసుకెళ్ళి ఆ సెంటర్లో ఓపెనింగ్ చేశాడు. ఓపెనింగ్ చేసిన గంటకు అప్పులోళ్ళు వచ్చి తలా ఒక్క సైకిల్ ఎత్తుకుపోయారు.
కృష్ణ కృష్ణ, మరి శంకరం గారికి ఏమిటి మిగిలింది?
మిగలకపోవటం ఏమిటి? నీకు నాకు పనికొచ్చేది బారు వస్తువు ఒకటి మిగిలింది ఆయనకి.
ఏమిటిది?
గాలి కొడతారు చూడు పంపు.
చాలే ఊరుకో, గాలి కొట్టే పంపుతా మనకేం పనమ్మా?
పిచ్చి పిల్ల, అసలు పనంతా పంపుతోనే కదే.
ఏమిటి?
పంపేం చేసుకోవటం ఏమిటి?
ఏం చేసుకోవాలి
డబ్బులు అడిగినప్పుడల్లా నీకు కాసేపు నాకు కాసేపు, నీకు కాసేపు నాకు కాసేపు గాలి కొడతాడు. ఏమంటే భవానీ శంకరం గారు, భవానీ శంకరం గారు, డబ్బులుంటే రండి, లేకపోతే రావద్దు అని చెప్తావా?
గారు? రండి. చెప్పేస్తానమ్మా, నాకేం భయం,
అమ్మా లోపల నాకు పనుంది, వెళ్ళి చూసుకొని రానా?
వెళ్ళమ్మా.
అయ్యో నా కింద పని చూసుకొని వస్తా.
వసంతగానం వలపుల పల్లకి విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, మనసే మందారమై వయసే మకరందమై అదేదో మాయ చేసినది. విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా. జుమ్మంది నాదం రతి వేదం మరునూరే భ్రమరగానం, రమ్మంది మోహం ఒక దాహం జత కోరే భ్రమరమై పరువాల గాలిని ప్రభవించేవని పులకించగాలిని ప్రభవించేవని మారు వేసింది అతకూడు మాయగా. విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా.
అమ్మా, అసలు చెప్పవలసిన విషయం చెప్పకుండానే వెళ్ళిపోతున్నానే.
ఏమిటే?
ఈరోజు మన ఇంటికి అపర కోటీశ్వరుడు, చేతుకు ఎముక లేని మనిషి సుబ్బారావు గారు అబ్బాయి అప్పారావు గారు వచ్చారే మన ఇంటికి ఈ రోజున.
ఏమే జబర్దస్త్లో ఏం పని లేదంట మన ఇంటికి వచ్చాడు.
నల్లగా తారు డబ్బాలాగా ఉంటాడు చూడమ్మా.
ఆ మాట నేనంటే బాగోదులేవే, నువ్వే అనుకో.
ఈ రోజున మన ఇంటికి 3-4 సార్లు తారసిల్లాడే.
ఏం మా ఇదారు రోగం వచ్చి మన మీదకి వచ్చాడే అమ్మా.
అయ్యో అయ్యో అయ్యో, ఎందుకు వస్తారమ్మా? ఆ కళ్ళజోళ్ళ వాళ్ళు, ఆ బిళ్ళకొచ్చిన వాళ్ళు, 50 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళంతా ఎందుకు వస్తారంటే, పూర్వం వయసులో ఉన్నప్పుడు వచ్చిపోయిన అలవాటు చొప్పున వృద్ధులైపోయినా కూడా మన గుమ్మం దగ్గర నిలబడి మనకు ఒక నమస్కారం చేసి వెళ్ళకపోతే వాళ్ళకి అన్నం అరగదటే పాపం. అమ్మ,
అమ్మా, మొన్న మనం పెళ్లి మేజవాని కచేరీకి వెళ్ళామా, అక్కడ నాకు అతను వసూలు తాంబూలం ఇచ్చేటప్పుడు రావంత రంగు చేశానమ్మా. ఈ తారులాటంతా దాని ఫలితమే. అరగంటలో 6 కాసులు అర్పించినాడే.
అరగంటలో 6 కాసులు అర్పించాడా? ఇంకా కాసేపు యాతన పడితే ఏమిచ్చేవాడు కదే?
అల్లే ఊరుకో వెచ్చిచ్చే.
నీ చెయ్యి తగిలిందనమాట. నీ చెయ్యి తగిలితే ఎరగనోడు ఎలక్ట్రిక్ స్తంభం ఎక్కినట్లే కదమ్మా.
ఊరుకో అమ్మా.
అమ్మా, వాడిసారి ఇలా వచ్చినప్పుడు నీకు తెలియచేస్తా గాని మన డాబా మీద నుంచి చమక్కలు కనిపించవే.
అమ్మా అమ్మా అమ్మా, ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలమ్మా. నాకంటే చాలా చక్కగా అందంగా సెల్ ఫోన్ టవర్ లాగా ఉన్నావు, 7 అడుగులు. నువ్వు నుంచో ఈ యనమల కుదురులో ఏ మూల నుంచున్నా తళుక్కు తళుక్కు తళుక్కుని బాగా కనబడతావు.
నేనా?
నువ్వే.
ఓ యబ్బో, నేను కనిపించి కనిపించి ఇప్పటికి ఎలా తయారయ్యా.
ఇక నేను కనిపిస్తే వాడేం చేసుకుంటాడు?
మరి నేను ఎలా కనిపించాలమ్మా?
ఇదేమిటి ఈ చీర కట్టుకున్నావు?
ఏమో ఇంట్లో ఉన్నాను కదా అని.
ఛీ, ఈ చీర బాగాలేదే.
ఏం కట్టుకోవాలి మరి?
ఆ చీర లేదు, ఎర్ర చీర.
ఏ ఎర్ర చీర? ఎప్పుడు
ఎర్ర చీర ఆయన ఎలా తీసుకొచ్చాడో తెలుసా?
ఎలా తెచ్చాడు ఏమిటి? నేను చెప్పనమ్మా, నేను చెప్పను.
సరే గాని ఎరుపు చూడగాని ఎటువంటి వారైనా ఇట్టిపోతారే.
అవునేమిటి?
ఎరుపులో అంత మహత్యం ఉందమ్మా. నా ఎర్ర చీర కట్టుకో తల్లి.
కట్టేస్తా.
వేళ్ళాడి జడేసుకున్నావా?
వేసాగా.
అయ్యో, జడగంటలు కూడా వేసుకున్నావా? ఎంత చక్కగా అలంకారం చేసుకుంటావే నా తల్లి. బాగా నవ్వారు. నవ్వటం అంటే అలా కాదే, అలా వెళ్ళిపోయాముండా కొడుకు తక్కువ నాకు టిక్కు మన కాళ్ళ దగ్గర పడిపోయేటట్లు, కనిపించి కనిపించినట్లుగా, వినిపించి వినిపించినట్లుగా అంటే సరిపోతుంది.
మరి
నవ్వి సకిలించి తక్కుచు. అమ్మా ఒక్కసారి దగ్గవా అమ్మా? అలా దగ్గితే మీ అమ్మాయి ఏమన్నా టీబీ పేషెంట్ అంటారే. దగ్గటం అంటే అలా కాదే, చూసిన వాడు నాశనం అయిపోయేటట్టు, కనిపించి కనిపించినట్లుగా, వినిపించి వినిపించినట్లుగా అంటే ఒరే వెధవా నిన్నేరా అని అర్థమైందా?
అర్థమైందమ్మా.
దగ్గి సకిలించి వెనుకకు తగ్గవలయు విటుల నాకర్షణము చేయుకిటు కొలివియే. తక్కు చేసి
అమ్మా ఏమిటి అలుపు సలుపు లేకుండా రెండు కళ్ళు అలా కొట్టుకుంటున్నావు?
ఏమిటి? అయ్యో అయ్యో అయ్యో, నీకు ఇంకా కన్ను కొడతమే చేత రాకపోతే ఈ జనాన్ని ఎప్పుడు ఆర్పుతావే అసలు?
అవ్వా,
రెండు కళ్ళు కొట్టాలమ్మా.
ఎందుకమ్మా?
ఈ కన్ను కొడుతున్నప్పుడు ఇటువైపు వారందరూ మా కోసమే కొడుతుంది అనుకుంటారు. మరి ఈ కన్ను కొడుతున్నప్పుడు వీరంతా కూడా అలాగే అనుకుంటారే. ఇలా ఒకరికి తెలియకుండా ఒకరు, ఒకరికి తెలియకుండా ఒకరు మన దొడ్లో గొడ్ల సంతలాగా చేరతారమ్మా. అమ్మా, ఈ చిత్రమేమైంది? ఈ పొట్ట నాకు కనిపించలేదు.
నేను అదిగో అమ్మ వచ్చింది.
రారాదంటే బొమ్మ, ఇక్కడ ఏ బామయ్య లేడు. రామ్మా.
నీకు ఎన్నిసార్లు చెప్పానే
ఏమైంది
నన్ను బజారుకి పంపించిందంటే పంపిస్తావు.
అబ్బా? ఏమైంది
ఏమైందంటే అమ్మా, ఈ బజారు కుర్రాళ్ళంతా నా వెంటపడి, చిత్ర ఆ ముదురు బేబీ ఆ వాణిశ్రీముండ అదేనే మీ అమ్మ ఏం చేస్తుంది ఎక్కడ ఉంటుందని ఒకటి ఏడిపిస్తున్నారమ్మా.
అమ్మా? నీ వెంటపడి నేను మొదటి బేబీనా వాణిశ్రీనా?
అవునటే.
వాణిశ్రీయా నా బోణిశ్రీయా? లాక్కడితే ఎట్టా ఉన్నానే, నా దగ్గరే ఉంది, డబ్బాల నూనె లేదమ్మా ఇక్కడ.
లేదా అమ్మా, వెళ్ళాను కదా.
సరే గాని బజార్కి వెళ్ళావు కదా, బజార్లో ఎవరెవరు కనిపించారు?
ఎవరెవరు కనిపించడం ఏంటి మరి? అప్పారావు గారు లేరు, అదే పెద్ద సుబ్బారావు గారు కుమారుడు అప్పారావు బావ కనిపించి చిత్ర చిత్ర ఇలా రావే అని దగ్గర పిలిచి ఎగా దిగ ఎగా ఇంకా చూశాడమ్మా.
ఆయన కనిపించారా? కనిపించి చూసాడా ఉన్న చేసి వెళ్ళిపోయాడా ముండా కొడుకు.
ఏమిటి ఆ మాటలు? నన్నేం చేయలేదే, మన ఇంటికి వచ్చి నిన్నేదో చేస్తానన్నాడు.
ఓ వీడు బాబే నన్నేం చేయలేక నాకు ఒక నమస్కారం పెట్టి వెళ్ళిపోయాడు. ఇంకా వీడేం చేస్తాడు ఓదర పొట్టాను వీడు.
ఆ తర్వాత ఏమో చిత్ర మీ అక్క ఏం చేస్తుంది అన్నారు.
మరి నువ్వేం చెప్పావు?
మా అక్కయ్య మేడ పైన సింగారించుకుంటుందని చెప్పానే.
నా తల్లి నా తల్లి అమ్మా, వెళ్ళి అక్కయ్యని పిలువమ్మా, పిలు.
అమ్మా పిలవనా? పిలవాల్సిందేనా? అమ్మా అది నన్ను ఏమన్నా అంటుందేమోనే.
అమ్మా పట్టదలిచిన చేప పైకి తేలింది, నేను వెళ్ళి ఆ ముండా కొడుకుని నెట్టుకొస్తానమ్మా.
అమ్మా అమ్మా, ఈ పాడు వృత్తి నేను చెయ్యలేనమ్మా.
అమ్మా మనది పాడు వృత్తి కాదమ్మా, పాడికొండలాంటి వృత్తి అమ్మా, పాడికొండలాంటి వృత్తి. నా మాట వినవే బాగుపడిపోతావు, నా మాట వినమ్మా,
నా మనస్సు తనువు ఎప్పుడూ ఆ శ్రీకృష్ణ భగవాన్ ఎందు లగ్నం చేశానమ్మా. నన్ను అట్టే బలవంత పెట్టకమ్మా.
నా మాట వినవా తల్లి?
నేను వినను, మారనమ్మా.
నువ్వు మారవా? అయితే ఒక పని చేయమ్మా, ఆ శ్రీకృష్ణ పరమాత్మ మీద మనసు లేనం చేయమ్మా, శరీరం నాకు చెప్పమ్మా. అసలు ఆయన చూసుకుంటాడు, మిగతాది ఏమన్నా ఉంటే నేను చూసుకుంటాను.
అమ్మా ఛే, నేను ఇంత బాధపడుతూ చెప్తూ ఉంటే నీకు వేళాకోళంగా ఉందటే. అసలు నువ్వు మమ్మల్ని కన్నావా? ఎక్కడైనా కొని తెచ్చి పెంచుకున్నావా?
అవును
కన్న తల్లివా, కసాయి దానివే నువ్వు?
అమ్మా, నేను నవమాసములు మోసి కది పెంచిన కన్న తల్లి నేనమ్మా, కన్న తల్లిని. వేదిక నీ ఉపన్యాసాలు చెప్పి ఏ ఒక్కరైనా వచ్చి నీ మెడలో తాళి కడితే ఆనందంగా నీ పెళ్లి చేపిస్తానే. భగవంతుడు మళ్ళా దేవదాసీలుగా పుట్టించాడమ్మా. నా మాట వినవే బ్రతికిపోతావు, నా మాట వినమ్మా.
నువ్వెన్ని చెప్పినా నేను ఈ పాటు చెయ్యను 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 అంతే.
నా మాట వినవా?
వినను, మారను.
నువ్వు మారవా? తల్లి మాట పిల్ల విన్నప్పుడు ఆ తల్లి ఉంటేనేమి సస్తే.
అమ్మా వింటానమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తానమ్మా,
నా మాట వింటావా?
వింటాను.
చూసావా చిత్ర, అక్కయ్య నా మాట వింటానంటుంది. నేను వెళ్ళి ఆ ముండా కొడుకుని నెట్టుకొస్తానమ్మా.
ఏమే చిత్ర, ఇలాంటి పాడు కబుర్లు మోసుకురావద్దని నీకు ఎన్నిసార్లు చెప్పానే?
ఏం చేయమంటావి? చెప్తేనేమో నీ కోపం, చెప్పకపోతేనేమో అమ్మ కోపం. మీ ఇద్దరితో నాకు చావచ్చి పడింది. అసలు నేను నుయ్యో గొయ్యో చూసుకుని
నిజమేలేవే చిత్ర, ఇలాంటి పాడు కబుర్లు మోసుకురాకపోతే అది నేను ఇంట్లో ఉండనివ్వదు.
అది
ఆడపిల్లవు, అందులో చిన్న పిల్లవు, ఎక్కడికి వెళ్ళి బ్రతుకుతావు, ఎలా బ్రతుకుతావు చెప్పు. ఇలా రా.
అక్క ఏం చేయమంటావి? ఇలాంటి వార్తలు మోసుకురాపోతే అమ్మ నన్ను ఇంట్లో నుంచి బయటికి పంపిస్తుంది. నిన్ను చూడకుండా నేను ఒక క్షణం కూడా ఉండలేను అక్క.
ఊరుకోమ్మా. అయినా నా కర్మ ఇలా ఉన్నప్పుడు నువ్వేం చేస్తావే? వెళ్ళు, లోపలికి వెళ్ళు, వెళ్ళమ్మా,
నమ్మువే.
వెళ్ళు. చిచ్చి, ఏమి వృత్తి ఇది? పాడు వృత్తి కదా. ఎరుగవలయు విటుని ఎడదా శాంతముగాను సహింపవలయు వాని ఏహ్యమెల్లా.
మసల వలయు అతని మదికెక్కునట్లు ఊడిపడునే అప్పుడుగాక పైకమూరక. కృష్ణ కృష్ణ కనలేవా గోడు వినిపించరా, మా పాట్లు తొలగించరావా. కృష్ణ కనలేవా గోడు వినిపించరా, మా పాట్లు తొలగించరావా. అందరిలానే పుట్టించావు, మమ్మెందుకిలా చేశావు? అందరిలానే పుట్టించావు, మమ్మెందుకిలా చేశావు? జన్మ శాపమా ఇది పాపమా, జన్మ శాపమా ఇది పాపమా? ఏమని పిలుతును గోపాలానే, ఏమని పిలుతును గోపాల? కృష్ణ కనలేవా గోడు వినిపించరా, మా పాట్లు తొలగించరావా. కృష్ణ కృష్ణ.